హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి, AKHILA BOJU OFFICIAL. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవేంటబ్బా ఇట్లా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవేనండి బుడకాకరకాయలు. మేమైతే మా తెలంగాణ సైడ్ బుడకాకరకాయలు అంటామండి. ఇవి చాలా హెల్త్కి మంచి అండి. ఇప్పుడైతే ఇవైతే అన్ని సీజన్లో దొరకవండి మనకి. వర్షాలు పడ్డప్పుడు వినాయక చవితి వరకు మాత్రమే తింటారండి వీటిని, తర్వాత తినరు అంటారు. ఎందుకు రీజన్ మాత్రం నాకు కూడా తెలియదు. కానీ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తినాలండి. హెల్త్కి మాత్రం చాలా మంచివి. ఇంకా ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా నేను చెప్పినట్టు కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రాసెస్ అనేది చూసేద్దాం. వీటిని అయితే మంచిగా కడిగి చూసారు కదా, నేను కడిగినప్పుడు మంచిగా కడిగి కట్ చేసుకోవాలి. ఇంకా ఇట్లా చేసుకోవాలి మనం, కట్ అయితే చేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా నేనైతే వంట చేయడానికి. అలాగే కరివేపాకు తీసుకున్నాను కొంచెం, టమాటా కూడా చేసుకోవచ్చు అండి. నేను కొంచెం లాస్ట్లో వేసాను కొంచెం. అలాగే చింతపండు రసం వేస్తే బాగుంటుంది. అయితే మనం పొయ్యి మీద ఒక గిన్నె తీసుకొని ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం చేదుగా ఉంటుంది. సో ఆ చేదు అనేది మొత్తం పోవడానికి అయితే ఆయిల్ ఎక్కువ తీసుకుంటే మగ్గనివ్వాలి. అందుకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే జీలకర్ర వేసేసాను, ఉల్లిగడ్డ వేసేసానండి, ఇంకా కరివేపాకు వేసేసాను. మంచిగా ఎగనీయాలి వీటిని కొంచెం గోల్డ్ కలర్లో. బాగా ఏం అవసరం లేదు, కొంచెం వస్తుంది సరిపోతుందండి అంతే. ఇంకా నెక్స్ట్ అయితే వాటిని బోడకాకరకాయలు వేసేసి పీస్లో చాలాసేపు అయితే మగ్గనివ్వాలండి ఆయిల్లోనే. అలా చేస్తే అది చేదు అనేది లేకుండా పోతుందండి. సో అందుకని చాలాసేపు ఉంచాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా మగ్గనివ్వాలి మంచిగా. మగ్గితే మాత్రం బాగుంటుందండి. చేదు అనేది మొత్తం ఇంకా పోపులోనే వెళ్ళిపోతుంది, ఆయిల్తో పోతుంది కాబట్టి మనం తినడానికి మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. అట్లా ట్రై చేయండి కంపల్సరీ. కర్రీ మాత్రం తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారండి ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం. హెల్త్ మాత్రం చాలా మంచిదండి. ఎందుకంటే ఇది అన్ని సీజన్లో దొరకదు కాబట్టి దొరికినప్పుడే తినాలి కదా మనం కూడా. ఇంకా ఇలాగే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ పోయేదాకా వేపుకోవాలి. అంటే పచ్చివాసన అనేది పోవాలి కదండి. సో అంతసేపు అయితే మంచిగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేయండి మీరు కూడా, బాగుంటుంది. కానీ తప్పకుండా ఒక్కసారి తినడానికి మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్ అందరూ, ఓకేనా. కొంచెం టమాటా వేసి టమాటాను మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే నా కెమెరా కొంచెం నిలువులో వచ్చేసింది ఇంకా. సో వీడియో అయితే ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ, ఓకేనా. టమాటా వేసి మగ్గనిచ్చినాక కారం పొడి వేసుకోవాలి. కారం పొడి, చింతపులుపు కొంచెం తీసుకున్నాను నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. అది కూడా చింతపులుపు తీసుకుంటే కూడా కొంచెం బాగుంటుంది టమాటా చింతపులుపు. ఎక్కువ టమాటా కూడా తీసుకోవచ్చు కానీ మేము మరీ ఎక్కువ వద్దనేసి చింతపులుపు అయితే తీసుకున్నాను. కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది కదా. ఇది కొంచెం మాత్రమే చేదుగా ఉంటుందండి. సో కానీ హెల్త్ మాత్రం చాలా మంచిది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను కొంచెమే తీసుకున్నా. ఇంకా చింతపండు అయితే మరీ ఎక్కువ కూడా తీసుకోలేదు అసలు.
సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఇంకా ఇక్కడైతే మంచిగా మగ్గినాయండి ఇవి. ఇంకా ఆయిల్లోనే చాలాసేపు మగ్గించినాను నేను. కొంచెం సిమ్లో చేయాలండి ఈ ప్రాసెస్ అనేది. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగంటేస్తే తొందరగా మాడిపోతాయి ఇవి, మెత్తగా ఉంటాయి కాబట్టి. కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం టైం తీసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది కర్రీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒక్కసారైనా, ఓకేనా? ఎందుకంటే ఇది అన్ని సీజన్లో దొరకదు కదా, దొరికినప్పుడే తినాలి ఖచ్చితంగా, హెల్త్కి మంచిది కాబట్టి పక్కాగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీటిలో కూడా చాలా ఔషధాలు ఉంటాయి అంటారు ఫ్రెండ్స్. మా పెద్దవాళ్ళు అయితే అంటారు, మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా ఎప్పుడు దొరికాయి అమ్మ, దొరికినప్పుడు తినాలి అని. నేను కూడా ఎక్కువ ఎప్పుడు తినలేదు అసలు. 2 టైమ్స్ ఏమో తిన్నాను. ఇంకా ఈసారి నేనే వండుకొని తింటానైతే వండుకుంటున్నానండి. ఇంకా నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా అని అయితే వీడియో తీసాను ఇది కర్రీని. ఈ పేరే వింతగా ఉంది కదా బోడ కాకరకాయలు అనేసి, చాలామందికి తెలీదు. సో అందుకే ఎంతో వీడియో తీసి పెడుతున్నానండి ఈ కర్రీ అనేది స్పెషల్గా. తప్పకుండా ఒకసారి చూసి ట్రై చేసి చేయండి ఫ్రెండ్స్. అన్ని కర్రీలాగా మామూలుగానే చేసుకోవచ్చు, కానీ ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటే మగ్గిపోతున్నాయి. మగ్గితే కొంచెం చేదు అనేది పోతుంది అనేసి కొంచెం ఆయిల్లో చాలాసేపు మగ్గనివ్వాలి. ఇంతే ఇంకా ఫ్రెండ్స్ కర్రీ అయితే కొంచెం వాటర్ పోసేసి ఇంకా మంచిగా ఉడకనివ్వాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి అయితే. మీ లైక్ ఇచ్చే లైక్ వల్ల అయితే మన వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే కర్రీ అనేది ఇట్లా వచ్చింది. వీటిని ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కానీ నేను మాత్రం ఫ్రై చేయలేదు, కర్రీ చేసిన. ఇంతకుముందు ఒకసారి ఫ్రై చేసిన, ఈసారి కర్రీ చేసి ట్రై చేద్దాం అనేసి అయితే కర్రీని చేశానండి. టేస్ట్ మాత్రం లాస్ట్లో సూపర్ వచ్చిందండి. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, ఓకేనా?